తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి ఈరోజు సోమవారం, వారమంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మరి ఈ నూతన దినం కొరకు స్తుతులు. ఉదయకాలం నుంచి ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. మరి యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు, దైవజనులకు, పెద్దలకు అందరికీ శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. Praise the Lord, hallelujah.
నేను నీ వాడ నయ్యుండా గోరెదన్ యేసు ప్రియా రక్షక, నీవు చూపు ప్రేమానుగాంచితిన్ నన్ను చేర్చు నీ దారిన్. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్. నన్ను ప్రాతిష్ట పర్చుమీ నాథ, నీదు కృప వల్లనే. నాదు ఆత్మ నిన్ను నిరీక్షించున్, నీ చిత్తంబు నాకాగున్. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్. నీదు సన్నిధిలోని కానుండ నెంత తుష్టి నాకాగున్. స్నేహితునిగా మాటలాడుదున్ సర్వశక్త ప్రభుతో. నీదు సన్నిధిలోని కానుండి నెంత తుష్టి నాకాగున్. స్నేహితునిగా మాటలాడుదున్ సర్వశక్త ప్రభుతో. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్.
నీదు దివ్య ప్రేమాతిశయము ఇహ బుద్ధి కందదు, పరమందున దాని శ్రేష్టత నేనను భావించేదన్. నీదు దివ్య ప్రేమాతిశయము ఇహ బుద్ధి కందదు, పరమందున దాని శ్రేష్టత నేనను భావించేదన్. నన్ను చేర్చు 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 రక్షక నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక గాయపడ్డ ప్రాకాకున్. నేను నీ వాడ నయ్యుండా గోరెదన్ యేసు ప్రియ రక్షక. నీవు చూపు ప్రేమనుగాంచితిన్ నన్ను చేర్చు నీ దారిన్. నన్ను చేర్చు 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 రక్షక నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక గాయపడ్డ ప్రాకకున్. నన్ను చేర్చు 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 రక్షక నీవు పడ్డ ప్రాకాకున్. నన్ను చేర్చు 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 రక్షక గాయపడ్డ ప్రాకకున్. హల్లెలూయా,
హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవ, దయామయ, కరుణామయ, కనికర సంపన్నుడా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. అంతేకాకుండా తండ్రి, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు స్తోత్రాలు ఆయన. బిడ్డలందరూ ఉదయకాలంనే లేచి ఐదు గంటలకి పరిశుద్ధ వాక్యంను చదివి ప్రార్థించి నీ సహవాసంతో దినాన్ని మొదలు పెట్టారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే నాయన, ఎన్నో రోజులుగా వారిని హెచ్చరిస్తున్నాం, ప్రార్థన వలననే సాధ్యము, ప్రార్థన వలననే సాధ్యము, దేవునికి సంబంధం కలిగి ఉండాలి, మనుషులతో కాదు.
దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును అనే వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నానయ్యా. దేవుని దయ ఉండాలి నాయన, మనుషుల దయ కూడా ఉండాలి. దేవా మీకు స్తోత్రాలు. బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. ఆయన ఈ యొక్క కుటుంబ సభ్యులందరినీ దీవించండి. కుటుంబంలో ఉన్న పెద్దలను, తల్లిదండ్రులను, పసిబిడ్డలను, యవ్వనస్తులను, మరి నాయన వివాహం చేసుకున్న యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని దర్శించండి. దైవజనులను దీవించండి నాయన, వారి కుటుంబాలను దర్శించండి. వృద్ధాప్యంలో ఉన్న దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ మీద మీ కనుదృష్టిని ఉంచండి. అందరినీ ఆశీర్వదించండి. అందరికీ మీ దర్శనాలు దయచేయండి. అందరితో మీరు మాట్లాడండి. అందరూ సహవాసం కలిగి ఉండే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. నీతో సహవాసం లేకపోతే ఈ లోకంలో బ్రతకడం కష్టం నాయన. నిరంతరము సాతాను శోధనలకు నాయన తండ్రి అది అది వేసేటువంటి బాణాలకు నాయన ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పరిశుద్ధ వాక్యం చదివి ప్రార్థన చేసిన ప్రతి బిడ్డ మీ సన్నిధిలో శక్తిమంతులై నిలబడగలుగుతారు నాయన. ఆశీర్వదించండి, జ్ఞాపకం చేయండి అయ్యా. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, ప్రతి కుటుంబానికి కావలసిన అవసరతలు తీర్చండి. అది చిన్న అవసరతల, పెద్ద అవసరతల, కష్టాల, బాధల, ఇరుకుల, ఇబ్బందుల అన్ని విషయాల్లో సహాయం చేయండి నాయన. మీ దృష్టిని వారి మీద ఉంచినందుకు మీకు స్తోత్రాలు నాయన. పసిబిడ్డలను దీవించండి నాయన, వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. చంటి బిడ్డలను దీవించండి నాయన. అప్పుడే పుట్టిన బిడ్డలను దర్శించండి, వారి అవసరతలు తీర్చండి, వారికి సహాయం చేయండి నాయన. చెప్పలేని స్థితిలో ఉన్న పసిబిడ్డలకు మీరే తోడుగా ఉండండి. మీ పరిశుద్ధ దూతల కాపుదలను తోడుగా ఉంచండి. డెలివరీ అయిన ప్రతి బిడ్డలకు మీరు కాపుదలు దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన తండ్రి. అదేవిధంగా యవనస్తులను దీవించండి నాయన. స్కూళ్ళకు వెళ్తున్న బిడ్డలను దీవించండి. ఇంకా జూన్ నెల వస్తుంది నాయన. స్కూళ్ళకు కాలేజీలకు వెళ్తుంటారు, స్కూళ్ళల్లో చేరుతుంటారు నాయన. వారికి సహాయం చేయండి, క్షేమం దయచేయండి, కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి నాయన. నాయన వారు చదువు యందు శ్రద్ధ నిలిపి కష్టపడి చదువుకొని దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లులాగున సహాయం చేయండి అయ్యా. వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి. ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకుండా సహాయం చేయండి. యవన ప్రాయంలో ఉన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. సాతాను ఈడ్చుకొని పోతుందని తెలియపరచండి. తల్లిదండ్రులు కూడా వాళ్ళతో మాట్లాడినట్లుగా దైవ జ్ఞానం వారికి దయచేయండి. వారి స్కూళ్ళల్లో కాలేజీలో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా తొందరగా ఇంటికి రావాలని నేర్పించలాగున సహాయం చేయండి. సెల్ ఫోన్లు వాళ్ళ చేతులకు ఇవ్వకుండా కాపాడండి నాయన. నెట్ వలలో చిక్కుకుంటారయ్యా, సహాయం చేయండి నాయన. దేవా మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన తండ్రి. వివాహాలు జరగవలసిన బిడ్డలకు వివాహాలు జరిగించండి నాయన. వారి జీవితాలు కట్టండి నాయన. ప్రార్థన ద్వారా వివాహాలు కట్టబడతాయని బయలుపరచండి. అటు తల్లిదండ్రులు, వృద్ధాప్యంలో ఉన్నవారు, యవ్వనస్తులు కూడా ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన.
నాయన. యవ్వన ప్రాయంలో ఉన్న ప్రతి బిడ్డలు ఆకర్షణకు లోను కాకుండా సహాయం చేయండి నాయన, దర్శించండి నాయన, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా జాగ్రత్త కలిగి ఉండడానికి సహాయం చేయండి. టీవీలు పెట్టి పిల్లలు చూ చూసేటట్లుగా ఉండకుండా వారి ముందు టీవీలు చూడకుండా సహాయం చేయండి. ఎందుకంటే ఈ కాలంలో వచ్చేవన్నీ కూడా భయంకరమైనటువంటి చిత్రాలు. దేవా మీకు స్తోత్రాలు. కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్త కలిగి పిల్లలను పెంచడానికి సహాయం చేయండి నాయన, ఆశీర్వదించండి. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. ఆ ఆయన వారి ఆఫీసులో నాయన వారికి లోబడి జీవించే భాగ్యం దయచేయండి. మీ నామాన్ని మహిమపరిచినట్లుగా సహాయం చేయండి. ఈ లోక సంబంధమైనటువంటి నాయన యొక్క డబ్బుకు ఆశపడకుండా మీరు ఒకరున్నారు, చూస్తున్నారు, దేవుడు చూస్తున్నాడు, ఆయన ప్రతి దానికి జీతం ఇస్తాడని జ్ఞానం కలిగి ఉండడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. హెచ్చరిస్తున్నారు మీరు, మీకు స్తోత్రాలు. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి నాయన. తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకునేటువంటి బిడ్డలకు జ్ఞానం దయచేయండి. వారు నాయన వయసులో ఉన్నప్పుడు, చిన్న బిడ్డలుగా ఉంటున్నప్పుడు వారందరినీ జాగ్రత్తగా పెంచారని, జాగ్రత్తగా చూశారని, వారు ఇచ్చినటువంటి భవిష్యత్తే మరి ఈ సమయంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారని, భార్యా బిడ్డలు ఉన్నారని జ్ఞాపకం చేయండి అయ్యా. వారిని తక్కువ చూపు చూడకుండా సహాయం చేయండి. కోడళ్ళతో మీరు మాట్లాడండి, కుమారులతో మీరు మాట్లాడండి, అల్లుండ్లతో మీరు మాట్లాడండి నాయన. వారి తల్లిదండ్రులైన వారి అత్తమామలనైనా జాగ్రత్తగా చూసుకునే బుద్ధిని దయచేయండి అయ్యా. అయ్యా మీకు స్తోత్రాలు. ఇప్పుడు వారు చూస్తేనే రేపొద్దున వారి జీవితం కూడా బాగుంటుందని బయలుపరచండి నాయన, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి గర్భిణీ స్త్రీలను దీవించండి. వారికి నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. క్షేమం దయచేయండి నాయన, ఏ కష్టం రాకుండా సహాయం చేయండి. సంతానం లేని బిడ్డలకు గర్భ సంతానం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. వ్యాపారస్తులను దర్శించండి, దీవించండి నాయన. వారికి జ్ఞానం దయచేయండి నాయన. న్యాయపరమైనటువంటి వ్యాపారం చేయటానికి సహాయం చేయండి. న్యాయంగా వ్యాపారం చేస్తే గొప్ప అభివృద్ధి మెల్లగానైనా కూడా వారు చాలా దీవింపబడతారు నాయన, మీకు స్తోత్రాలు. అదేవిధంగా వారు బాగుపడి ఇతరులకు పనులు ఇప్పించడం, ఇతరులకు సహాయకులుగా ఉండగలిగే భాగ్యం దయచేయండి. ఎంతమంది కుటుంబాలు అయితే అప్పుల బాధల్లో ఇరుక్కుని ఉన్నారు, అప్పుల నుంచి విడుదల దయచేయండి, కష్టాల నుంచి విడుదల దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలు యాక్సిడెంట్ల పాలైనారు, వారి బిడ్డలను దర్శించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, వారి జీవితాలు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు నాయన అనారోగ్యాలతో బాధపడుతున్నారు, తల నుంచి అరిపాదం వరకు రకరకాల రోగాలు, ఆ రోగాల నుంచి విడుదల దయచేయండి. బీపీ, షుగరు, థైరాయిడ్ నుంచి విడుదల దయచేయండి. ఇంకా రకరకాలైనటువంటి ఆ యొక్క నాయన క్యాన్సర్ల నుండి భయంకరంగా ఎంతమంది నా నలిగిపోతున్నారు, నొప్పులు భరించలేకపోతున్నారు. బిడ్డలందరినీ శరీరంలో ఉన్న ప్రతి అవయవ భాగాలను ముట్టండి, స్వస్థపరచండి, బాగుపరచండి నాయన. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన విజ్ఞాపనలు చెప్పి ఉన్నారో బిడ్డలందరి మొరలను మీరు ఆలకించున్నారు. అవన్నీ మీ పాదాల దగ్గర ఉన్నాయి నాయన.
తగిన విధంగా సహాయం చేయండి. దానికి ముందు వారు పరిశుద్ధంగా ఉండాలని, దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉండాలని క్షమాపణ కోరుకునే భాగ్యం దయచండి. తిరిగి తిరిగి తప్పు చేయకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు దేవా, మీకు స్తోత్రాలు నాయన. భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నాం. క్రీస్తు బిడ్డలు అసహింపబడుతున్నారు, దూషింపబడుతున్నారు, నలగగొట్టబడుతున్నారు. ఆ బిడ్డలకు మీ కాపుదల దయచండి. ఎన్నో ఆత్మలు రక్షింపబడాలని నాయన చేస్తున్న పని చేస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. బహుగా ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారు నాయన సేవ చేసే భాగ్యం దయచేయండి నాయన. మీ సహాయం లేకుండా ఎవరు ఏం చేయలేరయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి దైవజనులను దీవించండి, సంఘాలను దీవించండి, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను దర్శించండి నాయన. తండ్రి ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడండి నాయన. పరిశుద్ధ ఆలయంలో దేవుడు ఉన్నాడని, దేవుడే న్యాయాధిపతి అని, దేవుడు భూలోక న్యాయాధిపతి అని, ఆయనకెవరు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదని, రాజకీయాలు అవసరం లేదని బయలుపరచండి నాయన. శక్తిమంతుడైన దేవుడున్నాడని అందరూ నమ్మునట్లుగా సహాయం చేయండి అయ్యా. దేవా మీకు స్తోత్రాలు నాయన. అక్కడ ఐక్యత దయచేయండి, ఏకాగ్రత దయచేయండి, ప్రార్థనలు దయచేయండి, పరిశుద్ధత దయచేయండి నాయన. పరిశుద్ధత లేకుండా ప్రభువును ఎవరు చూడలేరని మీరు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం చేయండి నాయన. మీకు స్తోత్రాలు. ప్రతి విషయంలో మీ కృపలను కుమ్మరించమని వేడుకుంటున్నాను. అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళిన ప్రతి బిడ్డలను, ప్రయాణిస్తున్న బిడ్డలను, ప్రయాణం కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను, ఉద్యోగాల కోసం, చదువుల కొరకు, వివాహాలు చేసుకుని అక్కడ సెటిల్ కావాలని వెళ్తున్న ప్రతి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. మా కుటుంబాలతో సహా ఎంతమంది ఉన్నారో బంధువులు, మిత్రులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. ప్రతి బిడ్డకు మీ కాపుదల దయచేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నాయన, ఈ గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డ, గ్రూప్ ద్వారా పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రపంచవ్యాప్తంగా రక్షణ మారు మనసు దయచేయండి. ప్రతి సంఘాలను దర్శించండి. సంఘాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ కాపుదల అగ్ని కంచెన ప్రాకారంగా వేయమని వేడుకుంటున్నాను. నీ సేవకుడు నాయన మోషే గారిని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి స్తోత్రం. ఆ బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, దైవ దీవెనలు కుమ్మరించండి. తన రాకపోకల్లో క్షేమం దయచండి. తల్లిని, వారి కుటుంబ సభ్యులను, రక్త సంబంధికులను, భార్య బిడ్డలను, ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని అయితేనేమి ప్రతి విషయంలో కూడా మీ హస్తాన్ని చాపండి నాయన. మీరే జ్ఞానం దయచండి, మీరే నడిపింపు దయచండి, ఆత్మ కార్యాలు జరిగించండి నాయన. ఆశీర్వదించండి అయ్యా. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి, ఆమె చేస్తున్న పరిచర్యలను బట్టి, భర్త చేస్తున్న పరిచర్యలను, ఉద్యోగాలను బట్టి మీకు స్తోత్రాలు. నీ కుమార్తెకు ఉద్యోగ విషయంలో సహాయం చేయండి, సర్టిఫికేట్ విషయంలో సహాయం చేయండి నాయన. ఆశ్చర్యకరుడు అద్భుతాన్ని జరిగించండి. నీ కుమార్తె ప్రవర్తనను మీరు గమనిస్తున్నారయ్యా. ఆ బిడ్డ తన జీవితంలో నీ వైపు ఆకర్షితులై నీ నీ మీద ఆనుకున్న ఆ బిడ్డకు సహాయం చేయమని, మేళ్లు దయచేయమని వేడుకుంటున్నాను. అదేవిధంగా నాయన నన్ను దీవించండి, ఆశీర్వదించండి. మీ నామాన్ని ఘనపరిచే బిడ్డగా, మీ పాత్రగా వాడుకునండి. మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షి బిడ్డగా నిలబెట్టమని వేడుకుంటున్నాను. ఈ లోక సంబంధమైన సాతాను క్రియలకు అధికారం లేదు నాయన. మీరు సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. మా బంధుమిత్రులను, రక్త సంబంధికులను, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములందరినీ దీవించండి. వారి పట్ల మీ కార్యాలు జరిగించండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయమని వేడుకుంటున్నాను నాయన.
ఇందిరా క్యాన్సర్తో బాధపడుతుంది, శ్రీదేవి అనబడేటువంటి బిడ్డ, ఇంకా ఎంతోమంది ఉన్నారు పెరాలసిస్తో భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వారందరినీ ముట్టి తాకి స్వస్థపరిచి వారి నోటి నుంచి నా దేవుడు గొప్పవాడనే సాక్ష్యం దయచేయమని వేడుకుంటూ, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు. ప్రతి విషయంలో ప్రతి బిడ్డకు సహాయం చేసి మీ నామాన్ని మహిమపరచుకునమని, తిరిగి రాత్రికాల ప్రార్థనలో కలుసుకునే పర్యంతం మీరు మీ కాపుదల మీ సంరక్షణ దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. Praise the lord. దేవాది దేవుడు పరలోకమందున్న తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి నామమున మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి ఈరోజు సోమవారం, వారమంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మరి ఈ నూతన దినం కొరకు స్తుతులు. ఉదయకాలం నుంచి ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. మరి యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు, దైవజనులకు, పెద్దలకు అందరికీ శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. Praise the Lord. Hallelujah.